నమస్తే అండి, welcome to MADHAVI'S BLESSED KITCHEN. నేను మాధవి. ఈరోజు మా తమ్ముడు spicy chicken curry చేశాడండి. చాలా spicy గా టేస్టీగా చేశాడు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ దానిలో వేసుకొని కలుపుకోవాలి. చికెన్ వేసినాక ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ మంచిగా ఉడికింది. ఇప్పుడు దానిలో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మరో 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చికెన్లో కారం వేసుకోవాలి. 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
మామ చేసిన చికెన్ కూర రెడీ. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Thanks for watching.